ఎస్, ఇప్పుడు వినిపిస్తుందండి.
వినిపిస్తుంది.
ఓకే కృష్ణాంజనేయులు గారు,
ఆ varma గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
ఓకే మన మన ఇద్దరికీ అర్థం కానివన్నీ కూడా శేఖర్ రెడ్డి చెప్పారట.
అవునవును నిజమే, కరెక్టే కదా. ఆయన వాదన ఆయన చెప్తారు కదా, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన చెప్పడానికి ఆయన ఉంటారు, నో డౌట్. ఆయన ఎలాగో ఎవరెవరిని టార్గెట్ చేయాలి ఏంటి అనేటువంటి దాని మీద ఒక కొన్ని ప్రశ్నలు కూడా వదులుతారు. కామన్ గా రాజకీయ పార్టీల నాయకులు మాట్లాడేటువంటి తీరే ఆయన మాట్లాడిన దగ్గర నుంచే మాట్లాడతారు, ఆయన మాట్లాడినటువంటి అంశాల దగ్గర నుంచే మాట్లాడతారు. ఆయన ఒక ప్రస్తావన చేశారు, విద్యా వైద్యం ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రభుత్వాలే నిర్వహించాలి, ప్రైవేట్ పరం చేయకూడదు అనేటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావన చేశారు. ఈ డిమాండ్ ఆయనదే కాదండి, నాది కూడా. వాస్తవంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ రాష్ట్రం అయినా సరే, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి తెలుగుదేశము, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా విద్యా వైద్యం రెండింటిని కార్పొరేట్ వాళ్లకు వత్తాసు పలికేటువంటి విధంగా వీళ్ళ పాలకుల వ్యవహార శైలి ఉంటుంది. ఈ వ్యవహార శైలి ఎప్పటి నుంచో కొనసాగుతుంది. భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా విద్యా వైద్యం అనేటువంటిది కార్పొరేట్ల చేతుల్లో కబంధాస్తాల్లో నలుగుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది భారతదేశ వ్యాప్తంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా విద్యా వైద్యం కార్పొరేట్ల చేతుల్లోనే ఉంది. వాళ్ళు కూడా చాలా ఆ పిలుపులు ఇచ్చారు, మేము కార్పొరేట్ వైద్యాన్ని విద్య వైద్యకి సం విద్యకు సంబంధించినటువంటి విషయంలో మేము అది చేస్తాం ఇది చేస్తాం అనేటువంటి వీళ్ళు ఏమీ చేయలేకపోయారు. అదే తరహాలో కార్పొరేట్ విద్య వైద్యము కొనసాగినటువంటి పరిస్థితులు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానం ఏదైతే పీపీపీకి సంబంధించినటువంటిది, ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేసేటువంటిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చినటువంటి వైద్య కళాశాలని ఇప్పుడు ఈ ప్రభుత్వము దాన్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేటైజేషన్ చేస్తున్నటువంటి అంశం. ఇది ఒక పాశుపతాస్త్రం లాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇది పెద్ద ఆయుధం. ఎందుకు అనంటే ఈ సంవత్సరంన్నర కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఏ ఒక్క ప్రజా ఉద్యమాన్ని నిర్మించలేకపోయింది. ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, నాలుగు రైతులకు సంబంధించినటువంటి అంశాల మీద జగన్మోహన్ రెడ్డి యాత్రలకు వెళ్ళాడు, మిగతా అన్ని కూడా జైలు యాత్రలే. ఆయన ఏది ప్రజా సమస్యల మీద పోట్లాడు పోరాడలేదు. ఏ ప్రజా సమస్యని ప్రజలు ఏదైనా పోరాడుతుంటే వాళ్ళకు సంబంధించినటువంటి విషయంలో కూడా వీళ్ళు జతగలిసి ప్రజా సమస్యని ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మార్చేటువంటి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ప్రయత్నం చేయలేదు. ఇది ఒక పెద్ద ఆయుధము. ఇది ప్రజలు కూడా ఖచ్చితంగా, ఎవరు ప్రజలు అని అంటే ఈ డిబేట్ లో ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి రజనీ గారు, ఆవిడ అడ్వకేట్ గా వచ్చిన జనసేన పార్టీ, ఆవిడ కాదంటానికి కూడా ఏం లేదు. జనసేన పార్టీ ప్రతినిధిగా ఉన్నటువంటి ఆవిడే మేము పీపీపీ పద్ధతికి వెళుతున్నాము, ఇది తప్పో రైటో మాకు తెలియదు, ఇది ప్రజలు ఏం తీసుకుంటారో తెలియదు, ప్రతిపక్షం ఒక ఉద్యమం చేస్తుంది, భవిష్యత్తులో ఇది ఏమిటి అనేటువంటిది ప్రజలు ఏం నిర్ణయిస్తారనేది మేము చూస్తాం, దాంట్లో సరిదిద్దుకుంటాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం వైపు నుంచి ఆమె చెప్తున్నటువంటి మాట కూటమిలో ఉన్నటువంటి. అంటే ప్రభుత్వమే ఇక్కడ ఈ పీపీపీ పద్ధతిలో ఉండేటువంటి ఈ విధానాన్ని కూటమిలో ఉండేటువంటి పార్టీలు, కూటమి వాళ్లే సరైన దిశలో దాన్ని ఇది కరెక్ట్, ఎస్పిపిపి వల్ల ఉపయోగం అవుతుంది, ప్రైవేటైజేషన్ వల్ల ఈ ఈ మొత్తము ఆ ఈ మొత్తము ఏదైతే ఆ మెడికల్ కళా కళాశాలలు ఎక్కువ మంది దగ్గరికి వెళతాయి, ఎక్కువ మేము ఆ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా మేము ఈ విషయమైన పీపీపీలోకి వెళ్తున్నాం అని సస్టైన్ చేసుకునేటువంటి వాదనని ఈ కూటమి ప్రభుత్వము ప్రజల ముందు ఉంచలేకపోయింది. ఇది చాలా పెద్ద ఫెయిల్యూర్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయంలో. ఇంతకన్నా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం కావాలి? వాస్తవంగా అయితే రెండు ఐదు ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ మెడికల్ కాలేజీలు వచ్చాయి. ఈ మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేస్తుంది. ఈ ప్రైవేటైజేషన్ తప్పు అనేటువంటి విషయాన్ని ఇది కరెక్ట్ అని వైసీ కూటమి ప్రభుత్వం చెప్పుకోలేకపోతుంది. వైసీపీ ఇది తప్పు, ప్రజలకు నష్టం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఫెయిల్ అయింది.